దేవుని నామానికి మహిమ కలుగునుగాక. Praise the Lord. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు వారి పేరట మీ అందరికీ నా హృదయపూర్వక శుభాలు, వందనాలు. దేవుని మాట అని ఆధ్యాత్మిక కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. దేవుని బిడ్డలారా, నిజంగా మీ అందరిని బట్టి నేను ఎంతగానో ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరి క్షేమాన్ని బట్టి, మీ అందరి సహకారాన్ని బట్టి కూడా నేను ప్రభువుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. రండి, నేటికాల వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఆత్మ ఫలాలలో నుంచి ఒకటి గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము. ఈ రోజున నేను మీతో మాట్లాడదాం అనుకున్న మాట దీర్ఘశాంతము. దేవుని బిడ్డలారా, మనం క్రీస్తు యేసు రక్తము చేత కడగబడిన జనాంగము, పరిశుద్ధ సమూహము. మనము దేవుని యొక్క ఉన్నతమైన ప్రణాళికలో ఎన్నుకొనబడిన మనం. మనకు దీర్ఘశాంతము కలిగి ఉండాలి. మనలో ఏ విధమైన ఆవేశాలకు, ఏ విధమైన అనాలోచిత క్రియలకు, మాటలకు చోటివ్వకూడదు. మనము దీర్ఘశాంతము కలిగిన వారమై ఉండాలి. యేసు ప్రభువుని ఎంతగా శోధించినా, ఆయన ప్రజలే ఆయనను ఎంతగా విసిగించినా, ప్రభువారు ఎక్కడా కూడా తొందరపడి మాట అన్నట్లుగా మన వాక్యంలో చూడం. జ్ఞాపకం చేసుకుని దేవుని బిడ్డలారా, మన ప్రభువు సాత్వికుడు, ఆయన దీర్ఘశాంతము కలిగిన వాడు. కనుక మనము కూడా దీర్ఘశాంతము కలిగిన వారమై ఉండాలి. ఆవేశంతో ఊగిపోతున్న మనుషులు చిన్న కారణాలకు అయిన దానికి కాని దానికి భయంకరమైనటువంటి ప్రదర్శన, భయంకరమైనటువంటి మాటలు. జ్ఞాపకం చేసుకోండి, థెస్సలొనీక వ్రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగో వచనంలో ఇలా ఉంటుంది: అక్రమంగా నడుచుకుని వారికి బుద్ధి చెప్పుడి, ధైర్యము చెడిన వారిని ధైర్యపరచుడి, బలహీనులకు ఊతనీయుడి, అందరి ఎడల దీర్ఘశాంతము గలవారై యుండుడి. జ్ఞాపకం చేసుకోండి దేవుని బిడ్డలారా, అందరి ఎడల దీర్ఘశాంతము గలవారై ఉండమని దేవుని వాక్యం చెప్తా ఉంది. నువ్వు కొందరి ఎడల మాత్రమే ప్రేమ కలిగి ఉంటున్నారు, కొందరి ఎడల మాత్రమే దీర్ఘశాంతాన్ని కలిగి ఉంటున్నారు. కొందరంటే మాత్రం ఎందుకనో నిజంగా ఒక మాట మనం అనుకుంటే, మీకు కొందరిని చూస్తే భయంకరమైన కోపం, కట్టలు తెంచుకునేటువంటి కోపం వస్తూ ఉంటుంది. ఆ మనిషి నీకు పడదని, ఆ మనిషి యొక్క మాట తీరు పద్ధతులు మీకు పడవని భయంకరంగా కోపం కట్టలు తెంచుకుంటూ వస్తుందేమో. అలాంటి పరిస్థితి మంచిది కాదు. సాధ్యమైతే అందరి ఎడల దీర్ఘశాంతము కలిగి ఉండమని దేవుని వాక్యం చెప్తా ఉంది. జ్ఞాపకం చేసుకోండి, మనం ప్రభు ప్రతినిధులుగా భూమి మీద బ్రతుకుతున్న వారం, లోకంలో నుంచి ప్రత్యేకింపబడిన వారం. మనము క్రీస్తు పేరట క్రైస్తవులముగా క్రీస్తు పేరు పెట్టుకొని ధరించుకొని బ్రతుకుతున్న మనం ఎంతటి ఆత్మ సంబంధమైన ఫలాలు కలిగిన వారమై క్రీస్తుని ప్రదర్శించే వారంగా ఉండాలి.
మన దైనందిన జీవితంలో దీర్ఘశాంతం ఎంత ప్రాముఖ్యమైనదిగా ఉండాలి. అస్సలు ఓర్చుకునే తత్వం లేదు, ఓపిక లేదు, తట్టుకోలేరు, ఆగలేరు. జ్ఞాపకం చేసుకోండి, దేవుడు నీ పక్షాన నిలబడేవాడు. కనుక దీర్ఘశాంతము కలిగిన వారై ఉండండి, దీర్ఘశాంతము కలిగిన వారై ఉండండి. ఇది ఆత్మఫలాలలో ఒకటి. మనము ఫలించి అభివృద్ధి పొందడానికి ఈ దీర్ఘశాంతము అనేది కూడా ఒకటి. జ్ఞాపకం చేసుకుని దేవుని బిడ్డలారా, మనము దీర్ఘశాంతము కలిగిన వారమై మనుషులందరితోనూ దీర్ఘశాంతము కలిగిన వారమై ఉండాలి. కొందరితో బాగుండి కొందరితో బాగోకపోవటం, కొందరిని చూస్తేనేమో ఎలా పడితే అలా మాట్లాడేస్తూ ఉంటారు. మీరు దేవుని బిడ్డలు, సంఘంలోనైనా సహవాసంలోనైనా జ్ఞాపకం చేసుకోండి, శాంతం వహించాలి, ఓర్పు వహించాలి, నిదానించాలి. నీ నోరుకి కళ్ళెం పెట్టుకునమని వాక్యం చెప్తా ఉంది. నీ నోరుకు కళ్ళెం పెట్టుకునమని వాక్యం చెప్తా ఉంది. కాబట్టి మీరు శాంతము వహించువారే దేవునిని ప్రదర్శించి క్రీస్తు ప్రతినిధులుగా క్రీస్తు ప్రతినిధులుగా ఉండాలని తెలియపరుస్తూ ఈ దీర్ఘశాంతం మీ జీవితాల్లో కూడా బహుగా వృద్ధి పొందాలని ప్రభు పేట ప్రార్థిస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. కలిసి రండి, ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా తండ్రి, దయగలిగిన మా ప్రభు, ఆత్మ ఫలములలో ఒకటైనటువంటి దీర్ఘశాంతాన్ని అయా మేము కూడా కలిగి ఉండగలిగిన కృపను మాకు దయచేయండి. కోపమునైనా మాని దీర్ఘశాంతాన్ని కలిగి ఉండగలిగిన కృపను దయచేయండి. ఏ సందర్భాలలోనైనా సరే మా పటుత్వాన్ని మేము కోల్పోకుండా, నోరు జారిపోకుండా నాయన నాయన ఎక్కడా కూడా కోపంలో నీకు అయిష్టమైన కార్యాలు, మాటలు మేము చేయకుండానట్లుగా, చేజారిపోయే కార్యాలు చేయకుండా నాయన శాంతం వహించగలిగిన ఓర్పును మాకు దయచేయండి. ఎందరైతే ఈ నీ ప్రియబిడ్డలు నీ మాటలు వింటున్నారో వారి జీవితాల్లో గొప్ప కార్యాలు మీరు చేయండి. వారు కూడా నైనా ఆవేశంతో ఎటువంటి కార్యాలు చేస్తూ ఉన్నారో అటు బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని వారి కోపాన్ని అణచమని ప్రార్థన చేస్తున్నాను. శాంతము కలిగిన వారమై నిన్ను చూపించు వారముగా మేమున్నట్లుగా కృప చూపించండి. ఈ దినాలలో సాతాను మరి పరిపక్వత చెంది కోపాలు రేకెత్తించి మానవుల మధ్యలో ప్రేమను చల్లారుస్తుంది. ప్రభువా, మేము అలా ఉండక ప్రేమను ప్రదర్శించే వారుగా ఉండునట్లుగా కృప చూపించమని, నీ బిడ్డల పనుల్లో ప్రయాణాల్లో దీవించి ఆశీర్వదించి సహాయం అందించమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Zion ninety seven అనే మన యూట్యూబ్ ఛానల్ ఇంకొన్ని ప్రోత్సహించండి. మేము మీ కొరకు ఖచ్చితంగా ప్రార్థన చేస్తాం. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise the Lord.